హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు, ఒక అక్క ఒక తమ్ముడు. అమ్మ ఆకలిస్తుంది అనగానే వాళ్ళ అమ్మ ఒక చిన్న ప్లేట్లో ఆహారం తీసుకుని వస్తుంది. వచ్చి రాగానే ఆ అక్క ప్లేట్ దగ్గరికి తీసుకొని అన్నం కలుపుతూ కూర్చోర తమ్ముడు తిందామని చెప్పి ఇద్దరు కూర్చొని ఎంచక్క భోజనం చేస్తూ ఉంటారు. ఆ విధంగా అక్క ఎంగిలి తమ్ముడు, తమ్ముడు ఎంగిలి అక్క తింటూ ఉంటుంది. అలా ఒకరెంగిలి ఒకరు ఎంతో ప్రేమగా కమ్మగా ఆ యొక్క ఆహారంలో కలుపుకుంటూ చక్కగా భోజనం చేయడం జరుగుతుంది. సో అలా అక్క తమ్ముడు ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా వారి యొక్క బంధాన్ని వెలుబుచ్చుతూ చాలా చక్కగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఈ విధంగా 20-25 ఏళ్ళు గడిచిన తర్వాత ఆ లోపు చక్కగా చదువుకొని మంచి జాబ్లో సెటిల్ అయిపోయి ఇద్దరు కూడా పెళ్లిళ్ళు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఆ తమ్ముడు అక్కను మంచి సెటిల్ అయినటువంటి ఫ్యామిలీకి కోడలుగా పంపించి అతను మాత్రం ఒక సామాన్యురాలిని భార్యగా తెచ్చుకోవడం జరుగుతుంది. అయితే ఒకసారి ఆ అక్క తన సొంత ఊరికి తన చిన్ననాటి స్నేహితురాలి యొక్క పెళ్లికి ఆహ్వానం మేరకు తన ఇద్దరి పిల్లల్ని కూడా తీసుకొని ఆ యొక్క ఊరికి బయలుదేరడం జరుగుతుంది. ఆ విధంగా బయలుదేరి పెళ్లికి వచ్చేటువంటి మార్గంలో తన చిన్ననాటి స్నేహితురాలికి ఎలాగైనా సరే ఒక మంచి కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి ఎంతో టైం స్పెండ్ చేసి ఒక మంచి కాస్ట్లీ గిఫ్ట్ను తీసుకొని ఆ యొక్క పెళ్లికి రావడం జరుగుతుంది. ఆ విధంగా తన స్నేహితురాలికి గిఫ్ట్ తీసుకొని వచ్చేసరికి పెళ్లి మొత్తం అయిపోయి పెళ్లి భోజనాలు కూడా అయిపోయి చివరికి వంట చేసేవాళ్ళు 10-15 మంది భోజనం చేస్తూ ఉంటారు. మరోవైపు ఆ యొక్క కొత్త జంట వచ్చిన వారితో ఫోటోలు దిగుతూ వచ్చినటువంటి ఫ్రెండ్ను చూసినటువంటి ఆ యొక్క పెళ్లి కూతురు ఏంటి ఇంత లేటుగా వచ్చావని అడగానే, సారీ నే ఈ యొక్క గిఫ్ట్ తీసుకొచ్చేసరికి చాలా ఆలస్యం అయిపోయింది అని చెప్పి చెప్తుంది. ఆ మాటకి ఆ పెళ్లి కూతురు సరే సరే రా అని చెప్పేసి ఆ యొక్క గిఫ్ట్ను తీసుకుంటూ ఫోటో దిగేసి కాస్త తిని వెళ్ళవే అంటే సరే అని చెప్పేసి అక్కడికి వెళ్తుంది. అక్కడ వెళ్ళేసరికి భోజనాలు మొత్తం అయిపోయి కేవలం అన్నం మజ్జిగ మాత్రమే ఉండడం జరుగుతుంది. అక్కడ ఆ సిచ్యువేషన్ చూసినటువంటి అమ్మాయి ఇక్కడ తినడానికి ఏముంది ఏమీ లేదే అని చెప్పి నిరుత్సాహంగా ఉంటే ఇంతలో పెళ్లి కూతురు వచ్చి నా కోసం ఏదో ఒకటి తిని వెళ్ళు, కాస్తైనా తిని వెళ్ళు అనగానే ఆ స్నేహితురాలి కోసమైనా సరే మొహమాటానికి వెళ్ళి కాస్త అన్నము మజ్జిగ పెట్టుకొని కలుపుకొని తింటూ ఉంటుంది. ఆ విధంగా తింటూ ఉంటే కనీసం పప్పైనా మిగిలి ఉండాల్సిందే అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో ఆమెకు కాస్త దూరంలో అన్నం తింటున్నటువంటి అక్కడ పనిచేసేటువంటి వంటవాడు తన ప్లేట్లో ఉన్నటువంటి కాస్త పప్పును తీసుకొచ్చి, అమ్మ నా దాంట్లో పప్పు మిగిలిపోయింది, ఏమీ అనుకోకుండా తిను అని చెప్పేసి ఆ యొక్క పప్పును తీసి కాస్త ఆమె ప్లేట్లో వేయడం జరుగుతుంది. దానితో ఆమెకు ఒక్కసారిగా కోపం వచ్చి ఎంగిలిపప్పు నాకేస్తావా అని చెప్పేసి ప్లేట్ వెంటనే కింద వేసి అతన్ని తిడుతూ ఉంటుంది. ఏంటి నీ ఎంగిలిపప్పు నాకేస్తావా, ఎలా కనబడుతున్నాను, ఎంగిలిపప్పు తినేదానిలా కనిపిస్తున్నానా, ఎంగిలి మెతుకులు తినేదానిలా కనిపిస్తున్నానా అని చెప్పి ఆ యొక్క వంటవాడిపై సీరియస్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఆమె ఎంగిలని వంటవాడిపై ఎగిరి పడడాన్ని, ఆమె వచ్చిన ఆలస్యాన్ని, ఆమె తెచ్చిన గిఫ్టును, ఆమె వాలకాన్ని చూసినటువంటి ఒక పెద్ద మనిషి ఇదంతా గమనిస్తూ ఉంటాడు. అదంతా చూసినటువంటి ఆ పెళ్లి కూతురు, సారీ సారీ నే ఏమనుకోవద్దు, అతను వంటవాడు, నీకు పప్పు తక్కువైందని చెప్పి అలా వేసుంటాడు, ఏమనుకోకు అని అనగానే, ఎలా కనిపిస్తున్నానే నీ కళ్ళకు, నేను ఎంగిలి మెతుకులు తినేదానిలా కనిపిస్తున్నానా, నన్ను ఇక్కడికి పిలిపించి ఇంత అవమానిస్తావా, లేదంటే లేదని చెప్పాలి కానీ ఏంటి ఇదంతా అది అని చెప్పి ఆ పెళ్లి కూతురుపై కూడా అలిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా ఆమె ఎంతో నిరుత్సాహంతో అక్కడి నుండి తన తమ్ముడిది కూడా అదే ఊరు కావడంతో తన తమ్ముడి ఇంటికి వెళ్ళి వెళ్దామని చెప్పి ఒకసారి ఆ యొక్క తమ్ముడి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆమె పిల్లలు ఆకలని ఏడుస్తూ ఉంటే ఇంతలో ఆమె తమ్ముడి భార్య కాస్త ఉండండిరా తెస్తానని చెప్పేసి చిన్న ప్లేట్లో ఆహారం తీసుకుని వస్తుంది. ఆ విధంగా ఆ ప్లేట్లో ఆహారం తీసుకొని రాగానే ఒకే ప్లేట్లో తమ్ముడు పిల్లలు ఇద్దరు, ఈమె పిల్లలు ఇద్దరు ఎంచక్క కూర్చొని అందరూ కలిసిమెలిసి భోజనం చేస్తూ ఉంటే నేను మా తమ్ముడు కూడా ఈ విధంగా కూర్చొని తినేవాళ్ళం కదా అని మర్చిపోయి అక్కడ తింటున్నటువంటి తమ్ముడు పిల్లలను ఈమె పిల్లలను, అరే బుద్ధుందా మీకు, వాళ్ళ ఎంగిలి మీరు ఎలా తింటారా, మీరు ఎంగిలి మీరైనా ఎలా తింటారని చెప్పేసి ఆ పిల్లలు నడుస్తూ మరోవైపు తన తమ్ముడి భార్య దగ్గరికి వెళ్ళి ఒకటే ప్లేట్లో అందరికీ ఎలా పెడతావు చూడు, ఇద్దరికి పెడితే నీ పిల్లలకు పెట్టుకో, నా పిల్లలకు మీ పిల్లలకు కలిపి ఒకే ప్లేట్లో ఎలా పెడతావు, మీ పిల్లల ఎంగిలి మా పిల్లలు తినాలనా, ఇంట్లో ప్లేట్లు లేని దానిలా ఎందుకు ఇలా ఈ విధంగా బిహేవ్ చేస్తావు అని చెప్పి తమ్ముడి భార్యను నిందిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఒకవైపు పెళ్లిలో నిరుత్సాహం, ఇంటికి వచ్చిన తర్వాత తమ్ముడి భార్యతో వివాదం, ఇవన్నీ చూసి ఆమెకి చాలా చిరాకుగా అనిపించి అక్కడ ఉండే ఉద్దేశం లేక వెంటనే ఆమె తమ అత్తగారింటికి బయలుదేరడం జరుగుతుంది. అయ్యో ఫ్లైట్కి టైం అయింది అని చెప్పేసి ఎంతో గాబరాగా ఆ యొక్క ఇద్దరి పిల్లల్ని తీసుకొని లగేజ్ సర్దుకొని ఆ యొక్క విమానాశ్రయానికి బయలుదేరడం జరుగుతుంది. ఆ యొక్క హడావిడిలో మార్గ మధ్యలో ఆమె యొక్క అమౌంట్ అనేటివి పడిపోవడం జరుగుతుంది. ఆ విధంగా బయలుదేరి విమానాశ్రయానికి చేరుకోగానే వెంటనే ఎంతో హడావిడిగా పిల్లలను ఒక చోట ఉంచి నేను టికెట్ తీసుకొని వస్తానని చెప్పి పరుగో పరుగున ఆ యొక్క టికెట్ కౌంటర్ దగ్గర వెళ్ళగానే ఆమె యొక్క హ్యాండ్ బ్యాగులో చూసుకుంటే ఆమె దగ్గర డబ్బులు మాయమై ఉంటాయి. ఆ విధంగా డబ్బులు మాయం కాగానే అరే దీంట్లో డబ్బులు ఉండాలి, ఎలా మాయమైపోయాయి, ఎక్కడ పడిపోయాయి, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ నా దగ్గర ఏటీఎం ఉంది కదా, ఆ ఏటీఎం తీసుకెళ్ళి దగ్గరలో ఉన్నట్టు ఏటీఎంలో డ్రా చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఎంతో వేగంగా ఏటీఎం తీసుకుని అక్కడికి వెళ్తే ఆ యొక్క ఏటీఎంలో present ATM is not in service అని చెప్పి చెప్తుంది. దానికి ఇంకా నిరుత్సాహం చెంది ఓకే నా దాంట్లో ఫోన్పేలో అమౌంట్లు ఉన్నాయి కదా, ఆ యొక్క ఫోన్పేని స్కాన్ చేసి అక్కడ పే చేసి టికెట్ తెచ్చుకుందాం అని చెప్పి మళ్ళీ కౌంటర్ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే ఫోన్పే ఆన్ చేసి QR code scan చేసి అమౌంట్ ఎంటర్ చేయగానే today transaction limit is over అని చెప్పి వస్తుంది. అంటే ఇంతకుముందు ఆమె ఎంతో టైం స్పెండ్ చేసి తన స్నేహితురాల కోసం ఎంతో కాస్ట్లీ గిఫ్ట్ కొనింది కదా, అక్కడ ఈ యొక్క ఫోన్పేని యూజ్ చేస్తుంటుంది. ఆ కాస్ట్లీ గిఫ్ట్ కొనే పనిలో ఎక్కువ మొత్తాన్ని యొక్క ఫోన్పే ద్వారా చెల్లించడం వల్ల అక్కడే డే ట్రాన్సాక్షన్ లిమిట్ అనేది క్లోజ్ అయి ఉంటుంది. దానికి ఎంతో నిరుత్సాహం చెందినటువంటి ఆమె ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఆమె తమ్ముడికి ఫోన్ చేస్తుంది. అరే తమ్ముడు, ఈ విధంగా డబ్బులు ఎక్కడో పడిపోయాయి, ఈ టికెట్ తీసుకోవడానికి అమౌంట్ లేవురా, ఎక్కడ ఉన్నావో చెప్పు, త్వరగా తీసుకోరా అని చెప్తే, లేనక్క నేను చాలా దూరంలో ఉన్నాను, అయినా ఏంటి నువ్వు అప్పుడే బయలుదేరిపోయావా, ఒక్క మాట కూడా చెప్పలేదు అది ఇది అని చెప్పగానే, లేదు నాకు అక్కడ ఉండబుద్ధి కాలేదని చెప్పి వచ్చేసానని చెప్పి చెప్తుంది. దానికి అతను సరే అక్క ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చేసి నేను నా భార్యకి ఫోన్ చేసి చెప్తాను అది ఇది అనగానే, సరిపోయింది, నేను ఇంటికి పోయి డబ్బులు తీసుకొని వచ్చేసరికి ఫ్లైట్ ఉండదు, ఇక్కడ కేవలం హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి వెంటనే ఫోన్ కట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఫోన్ కట్ చేసి అక్కడే ఎయిర్పోర్ట్లో కూర్చున్నటువంటి కొంతమంది దగ్గరికి వెళ్ళి, సార్ మీ దగ్గర ఒక 10,000 అమౌంట్ ఉంటే ఇవ్వండి, నేను అక్కడ ఎయిర్పోర్ట్లో దిగంగానే మా హస్బెండ్ వచ్చి నన్ను రిసీవ్ చేసుకుని అక్కడ అమౌంట్ ఇచ్చేస్తాడు, అక్కడ దిగగానే నేను అమౌంట్ ఇచ్చేస్తాను ఎయిర్పోర్ట్లోనే అని చెప్పి చెప్తుంది. దానికి ఎంతమందిని అడిగినా మా దగ్గర లేవు, ఆల్రెడీ టికెట్ తీసుకున్నామని చెప్పి చెప్తారు. ఎంతో మందిని ప్రయత్నించినటువంటి ఆమె చైర్లో కూర్చొని ఎంతో నిరుత్సాహంతో ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆలోచిస్తూ ఎదురుగా చూస్తే ఆమెకి ఒక పెద్ద మనిషి తెల్ల షర్టు తెల్ల పంచ వేసుకొని ఒక బ్యాగు పట్టుకొని నిలబడి ఉండడం గమనిస్తుంది. అది గమనించినటువంటి ఆమె ఎందుకు అతని దగ్గర అమౌంట్ ఉంటాయి అనిపించి అతని దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడగానే నేను ఢిల్లీ వెళ్తున్నానని చెప్పి చెప్తాడనమాట. అయ్యో సార్ నేను కూడా ఢిల్లీకి వెళ్తున్నాను, నా దగ్గర పర్సు ఉండాలి, ఎక్కడో పడిపోయింది, నా బ్యాగులో ఉన్నటువంటి అమౌంట్ ఎక్కడో పడిపోయాయి, టికెట్ తీసుకోవడానికి అమౌంట్ లేవు సార్, దయచేసి ఒక 10,000 హెల్ప్ చేయండి, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే నన్ను రిసీవ్ చేసుకోవడానికి మా ఆయన వస్తారు, ఆయనతో చెప్పి అక్కడే మీ యొక్క అమౌంట్ మీకు రిటర్న్ చేస్తానని చెప్పి చెప్తుందనమాట. ఆమె వచ్చి ఆ విధంగా అమౌంట్ హెల్ప్ అడగగానే ఆమె చూసినటువంటి ఆ పెద్ద మనిషి, ఓహో ఈమెనే కదా ఆ యొక్క పెళ్లిలో ఎంగిలి పప్పు తినలేక అతని మీద ఎగిరెగిరి పడిందని చెప్పి అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ని గుర్తు చేసుకొని ఎలాగైనా సరే మీకు బుద్ధి చెప్పాలి అని చెప్పే ఉద్దేశంతో సరే అమ్మ డబ్బులు ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. సరే ఉండని చెప్పేసి అతను ఒక 10,000 అది కూడా 100 రూపీస్ బండిల్ తీసి ఇవ్వబోతుంటే ఆమె ఆ యొక్క అమౌంట్ను చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ విధంగా ఆ పెద్ద మనిషి ఒక 100 రూపీస్ బండిల్ని 10,000 బండిల్ని తీసి దానికి ఉన్నటువంటి రబ్బర్ తీసి ఒక్కొక్క నోటు తన పెదాలకు ఉన్నటువంటి తడిని చేస్తూ లెక్క పెడుతూ ఉంటే, అయ్యో సార్ మీరు లెక్క పెడుతూ ఉంటే అక్కడ ఫ్లైట్ వెళ్ళిపోతుంది, దయచేసి ఇవ్వండి, ఉంటాయిలే నాకు నమ్మకం ఉందని చెప్తూ ఉంటే, అయ్యో అమ్మ don't worry, flight అనేది ఒక గంట లేట్ అవ్వడం జరిగింది, రా ఇలా కూర్చో, చైర్లో కూర్చో, నేను కూర్చుంటాను, ప్రశాంతంగా నన్ను లెక్క పెట్ట నీవు, తర్వాత నీవు లెక్క పెట్టుకో, ఏం టెన్షన్ పడకు, ఎందుకు గాబరా పడతావు అని చెప్పి చెప్తాడనమాట. ఆ విధంగా ఆమెను ప్రశాంతంగా కూర్చోబెట్టి ఒక్కొక్క నోటుకి అతని పెదవులకు ఉన్నటువంటి తడి తీసుకొని ఒక్కొక్క నోటు తీస్తూ లెక్క పెడుతూ ఉంటే ఆమెకు అతడు ఎంగిలి చేసేటువంటి ఒక్కొక్క నోటును చూసి ఆమెకు చాలా ఎబ్బెట్టుగా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ విధంగా ఆ పెద్ద మనిషి ఆ 10,000 రూపాయల బండిల్లో ఉన్నటువంటి ఒక్కొక్క 100 రూపాయల నోటు తడి చేస్తూ లెక్క పెడుతూ ఉంటే ఆమె అదంతా చూస్తూ, సార్ త్వరగా లెక్క పెట్టండి, నేను చూడలేకపోతున్నాను అని చెప్తూ ఉంటే ఆ మాటకు ఆ పెద్ద మనిషి నవ్వుకుంటూ కావాలనే ఆమె ముందు నిదానంగా లెక్క పెడుతూ ఎలాగోలా ఆ యొక్క 10,000 లెక్క పెట్టడం కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇదిగో మా కరెక్ట్గా 10,000 ఉన్నాయి, నాకు ఎయిర్పోర్ట్లో దిగంగానే రిటర్న్ చేయని చెప్పగానే లేదండి ఖచ్చితంగా రిటర్న్ చేస్తానని చెప్పి తీసుకుంటుంది. ఆ యొక్క 10,000 రూపాయల బండిల్ను తీసుకోగానే అయ్యో లెక్క పెట్టుకోమ్మా అంటే, లేదండి మీరే నా ముందు లెక్క పెట్టారు కదా ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి ఆ బండిల్ని పూర్తిగా చేతితో పట్టుకోకుండా అతడు ఎంగిల్ చేశాడని చెప్పేసి 10,000 రూపాయల కట్టను చాలా ఇదిగా ఎంతో ఫీల్ అవుతూ రెండేళ్లతో పట్టుకొని గబగబా ఆ యొక్క టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా వెళ్తూ ఉంటే మధ్యలోనే ఆ యొక్క బండిల్ 10,000 రూపాయల బండిల్ అనేది ఒక్కసారిగా జారి నోట్లంతా చిందరబందరగా కింద పడిపోవడం జరుగుతుంది. అలా జరిగేసరికి ఆమెకు ఒక్కసారిగా చిరాకు వస్తుంది. ఒకవైపు పెళ్లిలో అవమానం, మరోవైపు ఇంటి దగ్గర ఆమె తమ్ముడి భార్య చేసిన నిర్వాహకానికి కోపగిసుకుంటూ, ఇంకోవైపు ఈమె డబ్బులు పడిపోవడం, మరోవైపు అతను డబ్బులు ఇచ్చే పెద్ద ఆయన కూడా ఆ యొక్క డబ్బులకు ఎంగిలి పెడుతూ ఎంచడం, ఇంకోవైపు ఎయిర్పోర్ట్లో డబ్బుల విషయంలో ఇలా జరగడం, ఇదంతా చూస్తూ ఆమెకు ఒక్కసారిగా చిర్రెత్తుకొచ్చి ఏం చేయాలో అర్థం కాక ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా ఆలోచించి ఇక గాబరా పడడం అనవసరం అని చెప్పేసి ప్రశాంతంగా ఆలోచించి అక్కడ కింద పడినటువంటి 100 రూపాయల నోట్లు ఏరుకుంటూ ఉంటుంది. అక్కడ కింద పడినటువంటి 100 రూపాయల నోట్లన్నీ మళ్ళీ పోగు చేసి వెంటనే ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి, మేడం ఢిల్లీకి ఒక టికెట్ ఇవ్వండి అని అడగగానే, ఓ సారీ మేడం, ఫ్లైట్ మొత్తం ఫుల్ అయిపోయింది, ఏ సీటు కూడా ఖాళీ లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. దానితో ఆమె ఎంతో నిరుత్సాహం చెంది మళ్ళీ ఎప్పుడు ఫ్లైట్ ఉందని చెప్పి అడగగానే మళ్ళీ 3 అవర్స్ తర్వాతే, అంతలోపు ఫ్లైట్ లేదని చెప్పి చెప్పగానే ఎంతో నిరుత్సాహం 10,000 బండిల్ని తీసుకొని రిటర్న్ అవుతూ ఎంతో విచారంగా ఆ యొక్క పెద్ద మనిషి దగ్గరికి తిరిగి వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఆ పెద్ద మనిషి దగ్గరికి తిరిగి రాగానే, ఏమైందమ్మా అలా ఉన్నావంటే, ఏమోనండి నాకు ఈరోజు టైం బాగలేదు అని చెప్పి చెప్పగానే, చూడమ్మా ఇక్కడ బాగలేంది నీ టైం కాదు, కేవలం నీ హడావుడి గాబరాతనం వల్లే ఇలా అనిపిస్తుంది. చూడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎంతో ప్రశాంతంగా ఉన్నారు, నేనెంత ప్రశాంతంగా ఉన్నాను, నువ్వు ఒక్కదానివే చిరాకు గురై ఉన్నావు అని చెప్పి, అయినా నువ్వు ఒక పెళ్ళికి వెళ్ళొచ్చావు కదా అని అడగగానే, అవునండి మీకెలా తెలుసు అంటే, నేను అదే పెళ్ళికి వెళ్ళి వస్తున్నాను, పెళ్లి కొడుకు నాకు బాగా దగ్గర చుట్టం అని చెప్పి చెప్తాడనమాట. దానికి ఆమె, అవునా సార్ నేను మిమ్మల్ని పెళ్లిలో చూడలేదంటే, లేదమ్మా నేను మిమ్మల్ని చూశాను, నువ్వు ఆ యొక్క వంటవాడిపై ఈ ప్లేట్లో ఎంగిలి పప్పు వేశాడని చెప్పి నానా హంగామా చేసిందంతా నేను దగ్గర ఉండి చూశాను అని చెప్పగానే, అవును సార్ అతను తినే ఎంగిలి పప్పు తీసుకొచ్చి నాకు వేస్తాడా అని చెప్పి అంటుంది. దానికి ఆ పెద్ద మనిషి, చూడమ్మా అతడు ఎంగిలి పప్పు వేస్తేనే ఎంతో చిరాకు చెంది ఆ యొక్క ప్లేట్ను కింద పడేశావు, మరి నేను ఒక్కొక్క నోటికి ఎంగిలి చేస్తూ మరి 10,000 రూపాయల బండిల్ని నీ చేతికిచ్చాను, మరి ఎలా తీసుకున్నావు అంటే, సార్ ఇది డబ్బు కదా సార్ అని చెప్పి చెప్తుంది. దానికి పెద్ద ఆయన, అంటే పప్పుకు ఎంగిలి చేస్తే ఎంగిలి అవుతుందా, ఈ యొక్క నోటుకి ఎంగిలి చేస్తే ఎంగిలి కదా, చూడు నాకంటే ముందు ఈ యొక్క నోట్ను బ్యాంకు వాడు ప్రతి ఒక్క నోట్ను ఎంగిలి చేస్తూ లెక్కపెట్టి నాకు ఇచ్చాడు, అదేవిధంగా నేను ఎంగిలి పెడుతూ ప్రతి ఒక్క నోట్ను లెక్క పెడుతూ ఈ యొక్క 10,000 రూపాయల బండిల్ను నీకు ఇచ్చాను అని చెప్పగానే అది ఊహించుకున్నటువంటి ఆమె చాలా ఇదిగా ఫీల్ అవుతుంది. ఆ విధంగా ఆమె ఎంతో ఎబ్బెట్టుగా ఫీల్ అవుతుంటే ఆమె దగ్గరికి వచ్చినటువంటి పెద్ద ఆయన, చూడమ్మా ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, ఈ భూమి మీద ఎంగిలంటూ ఏమీ లేదు, అలాగే ఎంగిలి కానిదంటూ ఏమీ లేదు అని చెప్పి చెప్తాడు. ఆ మాట అర్థం కాని ఆమె నెత్తి గోక్కుంటూ నాకు అర్థం కాలేదు సార్ అని చెప్పి చెప్తుంది. ఆ మాటకి పెద్ద ఆయన, చూడమ్మా ఈ భూమి మీద ఎంగిలి కానిదంటూ ఏమీ లేదు, అంతా ఎంగిలి మంగళమే, ఏ వస్తువైనా సరే ఎంగిలి అయిన తర్వాతే మనకు చేరుతుంది అని చెప్పి చెప్తాడు. అదే ఎలాగండి అని చెప్పి ఆ పెద్ద ఆయన అడగగానే ఆయన, నీ చేతిలో మొబైల్ ఉంది కదా అది టివ్వు అని చెప్పి అడిగి తీసుకొని ఆ మొబైల్లో ఒక యాప్ చూపించి, నీ మొబైల్లో ఈ యాప్ మాత్రమే ఎందుకు డౌన్లోడ్ చేశావని అడగగానే, ఆ యాప్ చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారండి, అందుకే రేటింగ్ ఎక్కువ ఉంది అని చెప్పి డౌన్లోడ్ చేసుకున్నాను అంటుంది. అంటే ఎంతోమంది డౌన్లోడ్ చేసుకున్న యాప్, ఎంతోమంది ఎంగిలి చేసిన యాప్ నీవు ఎలా డౌన్లోడ్ చేసుకుంటావు అని అడగగానే ఆ పెద్ద మనిషి చెప్పినటువంటి మాటకి ఒక్కసారిగా బల్పెలిగి ఆమె ఎంగిలిలో ఉన్నటువంటి తత్వాన్ని అర్థం చేసుకొని ఆమె స్నేహితురాలి పెళ్లిలో ఆమె చేసినటువంటి హంగామాకు ఎంతో చింతిస్తూ, అయ్యో క్షమించండి సార్, ఇదంతా తెలియక నేను ఎంతో పొరబడినాను, అయినా చూడమ్మా నీవు చిన్నప్పుడు నీవు నీ తమ్ముడు ఎంతో ప్రేమగా ఒకటే ప్లేట్లో కూర్చొని తినలేదా అని చెప్పి అడగగానే ఆమె చిన్నప్పుడు జరిగినటువంటి ఆ యొక్క సన్నివేశాన్ని గుర్తు చేసుకొని ఎంతో హాయిగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును సార్, చిన్నప్పుడు మా అమ్మ ఒకే ప్లేట్లో తీసుకొస్తే నేను మా తమ్ముడు మా యొక్క ఎంగిలిని ఎంతో అనురాగంగా ప్రేమతో కలుపుకొని ఆ యొక్క అన్నం ముద్దలను నేను వాడికి తినిపిస్తూ వాడు నాకు తినిపిస్తూ ఎంతో హాయిగా ఉండేవాళ్ళం సార్, అది మర్చిపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి వెంటనే మొబైల్ తీసుకొని తమ్ముడి భార్యకు ఫోన్ చేసి, చూడవే నేను ఏదో తెలియక పొరపాటులో కొన్ని మాటలు అన్నాను, అవి మనసులో పెట్టుకోకు, సారీ అని చెప్పి చెప్తుంది. ఆ మాటలకు తమ్ముడి భార్య ఎంతో సంతోషిస్తూ, పోనీలేండి వదిన గారు, మీరేదో హడావిడిలో టెన్షన్తోనే అన్నారు కదా అని చెప్పి అర్థం చేసుకుంటుంది. సర్లే మేము వెళ్ళొస్తాము, జాగ్రత్త, తమ్ముడు వచ్చిన తర్వాత అడిగానని చెప్పు అని చెప్పి చెప్తుంది. ఆ విధంగా ఎంగిలి విషయంలో ఆమెకి జ్ఞానోదయం చేసినటువంటి ఆ పెద్ద మనిషితో కలిసి ఫ్లైట్లో ప్రయాణిస్తూ అతనికి కృతజ్ఞత తెలిపి వెంటనే ఢిల్లీ చేరుకోగానే తమ భర్తతో తెప్పించినటువంటి 10,000 ఆ యొక్క పెద్ద ఆయనకిచ్చి చాలా thanks అని చెప్పి ఆ యొక్క పెద్ద మనిషికి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుండి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా కొంతమంది డబ్బున్న వాళ్ళు లేదంటే హయ్యర్ అఫీషియల్స్ అనేవాళ్ళు, విఐపీలు, ఇలా కొంతమంది ఎలా ఉంటారంటే ఒక్కొక్కసారి ఆకలితో తమ కడుపైనా మార్చుకుంటారు కానీ ఆ యొక్క ఎంగిలి పదార్థాన్ని ముట్టుకోరు. ఏది ఎవరు ఎంగిలి చేసినా సరే అది ఎంగిలి చేసావు, ఇది ఎంగిలి చేసావు, ఎంగిలి మెతుకులు నాకు పెడతావని చెప్పి కొంతమంది పేదవాళ్ళపై లేదంటే ఆకలిని అర్థం చేసుకొని తమ ఆహారాన్ని షేర్ చేసుకున్న వాళ్ళను ఈ విధంగా ఎంగిలి ఎంగిలి అని చెప్పి ఎగిరి పడుతూ కొంతమందిని హేళన చేస్తూ ఉంటారు. కథలో నేను చెప్పినట్టుగా ఏది ఎంగిలండి, ఏది ఎంగిలి కాదు, అలా అని ఎంగిలి కానిదంటూ ఏది లేదు భూమి మీద అని చెప్పి నేను చెప్పినటువంటి కథ ద్వారా అర్థం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఎంగిలి లేనిది ఎక్కడ భూమి మీద? ఎందులో అయినా ఎంగిలి ఉంటుంది, అంతా ఎంగిలి మంగళమే కదా, ప్రపంచం అంతా ఎంగిలిమయమే కదా అని చెప్పి వేమన గారు తన పద్యంతో చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ పద్యం ఏంటనేది ఇప్పుడు చూద్దాం. అంగమేడను బుట్టే లింగమేడను బుట్టే ఎంగిలేడను బుట్టి ఏకమాయే ఎంగిలెంగిలనుచు నెగ్గులు పడనేలా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంగమేడను పుట్టే లింగమేడను పుట్టే అన్నాడు. అంటే అంగమేడను పుట్టే ఈ యొక్క శరీరం ఎక్కడ పుట్టింది, లింగమేడను పుట్టే ఆత్మ ఎక్కడ పుట్టింది? ఇక్కడ ఆత్మను లింగంగా వర్ణించడం జరిగింది. అలాగే ఎంగిలేడను పుట్టే ఏకమాయే, ఎంగిలి అనేటువంటి పదం ఎక్కడ పుట్టిందండి? అయినా సరే మొత్తాన్ని అంతా ఏకం చేస్తుంది కదా, మరి అలాంటప్పుడు అది ఎంగిలి ఇది ఎంగిలి అని చెప్పి ఎందుకు ఎగిరిపడడం అని చెప్పి చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి పద్యాన్ని గమనించండి, ఎంతో ప్రాసలతో కూడుకొని ఉంటుంది ఈ పద్యం. అంగము లింగము ఎంగిలి అంటే ఇక్కడ చూడండి, అంగమేడను బుట్టే లింగమేడను బుట్టే అన్నాడు. అంగము అంటే ఇక్కడ శరీరము ఎక్కడ పుట్టిందండి? శరీరము మన యొక్క తల్లిదండ్రులు, మన యొక్క తల్లిదండ్రుల ఎంగిలే మన యొక్క శరీరం కదా. అదేవిధంగా లింగమేడను పుట్టే ఆత్మ అనేటువంటి లింగము ఎక్కడ పుట్టింది? ఈరోజు మన యొక్క శరీరంలో ఆ యొక్క ఆత్మ అనేటువంటి లింగం చొరబడింది. అంటే పూర్వజన్మలో, ఇంతకుముందు జన్మలో ఆ యొక్క ఆత్మ అనేది వేరే ఒక శరీరాన్ని ధరించి అక్కడ ఎంగిలి పడి ఇక్కడ మన దగ్గరకు వచ్చి మన శరీరంలో చొరబడింది. అంటే ఆ యొక్క ఆత్మ ఎంగిలి పడినట్టే కదా. మరి మన యొక్క శరీరము ఎంగిలైనప్పుడు, మన యొక్క ఆత్మ ఎంగిలైనప్పుడు ఈ యొక్క సమాజం మొత్తము ఎంగిలే కదా. భూమి, ఈ యొక్క భూమిపై ఉన్నటువంటి జీవమంతా ఎంగిలిమయమే కదా. అటువంటప్పుడు మధ్యలో సపరేట్గా ప్రత్యేకంగా ఎంగిలి అనేటువంటి పదం ఎక్కడ పుట్టిందండి? అందుకే అన్నాడు ఎంగిలేడని పుట్టే ఏకమాయే విశ్వదాభిరామ వినురవేమ. మరి ప్రత్యేకంగా ఎంగిలి అనేటువంటి పదం ఎక్కడ పుట్టింది? అయినా సరే ఎక్కడ పుట్టినటువంటి ఎంగిలి కూడా ఈ యొక్క సమాజాన్ని ఎంగిలిమయం చేసి మొత్తాన్ని ఏకం చేస్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారి విచిత్రమైనటువంటి పోలిక చూడండి. ఎంగిలేడని పుట్టే ఏకమాయే అన్నాడు. ఎంగిలి ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి. మన యొక్క శరీరం పుట్టింది మన యొక్క తల్లిదండ్రుల ఎంగిలితోనే పుడుతుంది.
అదేవిధంగా ఎక్కడో ఎంగిలైనటువంటి ఆత్మే మన యొక్క శరీరంలో చొరబడుతుంది. ఆ విధంగా మన శరీరం మొత్తం ఎంగిలి అయి ఉంటుంది. అంటే ఎంగిలితోనే మన శరీరం తయారై ఉంటుంది. మరలా ఆ యొక్క ఎంగిలి అనేది కూడా ఈ యొక్క శరీరంలోనే తయారవుతుంది. ఇక్కడ విచిత్రంగా ఉంది కదా ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత విచిత్రం అంటే మన శరీరము తయారైంది ఎంగిలితోనే, మరియు ఆ యొక్క ఎంగిలి అనేది కూడా మన శరీరంలోనే తయారవుతుంది. ఎంత విచిత్రంగా ఉందని చూడండి. అందుకే అన్నాడు ఎంగిలిడని పుట్టే ఏకమాయే. ఎంగిలి అనేటువంటి పదం ఎక్కడ పుట్టిందో కానీ ఈ యొక్క సమాజాన్ని అంతటి కూడా ఎంగిలిమయం చేసి అంతటిని కూడా ఏకం చేస్తుంది. అంతా ఎంగిలి మంగళమే కదా అని చెప్పి వేమన గారి తాత్పర్యం. ఆ విధంగా మన శరీరము మన ఆత్మ ఎంగిలైనప్పుడు మధ్యలో ఈ యొక్క ఎంగిలి పదం పట్టుకొని ఎందుకు ఎంగిలి ఎంగిలి అని చెప్పి ఎగిరి పడుతూ ఉంటారని చెప్పి చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్, వేమన గారు ఎంత తత్వం బోధించాడో, ఎంత వాస్తవికంగా చెప్పాడో చూడండి పద్యం. మన దేహం మొత్తం ఎంగిలితో తయారైనప్పుడు, మన శరీరంలోనే ఎంగిలి ఉన్నప్పుడు ఇంకా బయట సపరేట్గా ప్రత్యేకంగా ఎంగిలి అంటూ ఏముందండి? అంతా ఎంగిలి మంగళమే కదా. మరి అలాంటప్పుడు ఇతరులు పెట్టినటువంటి ఎంగిలి అన్నాన్ని ఎందుకు ఎంగిలి అని చెప్పి దూరం పెడుతూ ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉంటారు? ఎంగిలి అనే పదాన్ని పట్టుకొని మాటి మాటికి ఎంగిలి ఎంగిలి అని చెప్పి ఎందుకు ఎగిరి పడతారు అని చెప్పి చెప్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా చాలామంది డబ్బున్న వాళ్ళు లేదంటే కొంచెం రిచ్ లైఫ్ అనుభవించిన వారు ఎవరైనా పల్లెటూరులో లేదంటే ఎక్కడైనా సరే ఎదుటివారి ఆకలిని అర్థం చేసుకొని కాస్త వారి ప్లేట్లోని ఆహారాన్నో లేదంటే పప్పునో కూరనో షేర్ చేసుకుంటే అది ఎంగిలి అయి ఉంది, అతడి ఎంగిలిని మేము తినాలా అని చెప్పేసి చాలామంది ఆ యొక్క ఎంగిలి అనేటువంటి పదాన్ని అర్థం చేసుకోకుండా, ఆ యొక్క సిచ్యువేషన్, అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని, ఆ యొక్క ఆకలిని అర్థం చేసుకోకుండా, ఎదుటివారి దయను అర్థం చేసుకోకుండా అనవసరంగా నీ యొక్క ఎంగిలి చేతి కూడా నాకు పెడతావా అని చెప్పి ఎదుటివారిని నిందిస్తూ వారిపై ఎగిరి పడుతూ ఉంటాం. నిజానికి ఏదండి ఎంగిలి? ఏది ఎంగిలి కానిది ఏది? ఏది ఎంగిలి? మనము ప్రత్యేకంగా పర్టికులర్గా ఇది ఎంగిలి అని చెప్పి ఏది చెప్పలేము. అదేవిధంగా ఎంగిలి కానిది ఇదే అని చెప్పి ఏది చెప్పలేము. అంతా ఎంగిలి మంగళమే, ఏది ముట్టుకున్నా ఎంగిలి పడే ఉంటుంది. అంతే కదా ఫ్రెండ్స్, మనం వాడే ప్రతి వస్తువు కూడా ఇంతకుముందు వేరే వాళ్ళ చేతులు మారి అక్కడ తాకి ఒకరి చేత ఎంగిలి పడే మన వద్దకు వస్తుంది. అది ఏ వస్తువు అయినా సరే మన జీవితంలో ఇతరుల చేత ఎంగిలి పడందే మన వరకు రాదు. అంతెందుకండి, చివరికి మన శరీరమే ఎంగిలి అయి ఉంటుంది. అదేవిధంగా మనలో ఉన్నటువంటి ఆత్మే ఇది వరకు వేరే జన్మలో వేరే ఒక శరీరాన్ని ధరించి అక్కడ ఆ యొక్క శరీరంతో ఎంగిలి పడి మరి ఆ యొక్క ఎంగిలిని తీసుకొచ్చి మళ్ళీ మన శరీరంలో చేరుస్తుంది. ఆ విధంగా మన యొక్క తల్లిదండ్రుల ఎంగిలితోనే మనం పుడతాము, మళ్ళీ దేహంలోనే ఎంగిలి అనేటువంటి పదార్థం పుడుతుంది. ఎంత విచిత్రమో చూడండి, మన దేహము ఎంగిలితోనే తయారవుతుంది, అదేవిధంగా ఆ ఎంగిలి అనేది మన దేహంలోనే తయారవుతుంది. ఈ యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే చాలా విచిత్రంగా చాలా కటువుగా ఉంటుంది. అర్థం చేసుకున్న నాడు చాలా సంతోషంగా ఉంటుంది. నిజానికి ఎంగిలి అనేటువంటి పదము పదార్థము చాలా చిన్నది. ఆ యొక్క ఎంగిలి అనేటువంటి పదాన్ని పదార్థాన్ని పట్టుకొని సమాజంలో కొంతమంది చేసేటువంటి రచ్చ అంతా ఇంతా కాదు. సో ఫ్రెండ్స్, ఆ విధంగా ఎంగిలి ఎంగిలి అని చెప్పి కొంతమంది ఎగిరిపడే వాళ్ళకి వేమన గారు చాలా కటువుగా చాలా ధీటుగా తన చక్కటి పద్యంతో సమాధానం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఏది ఎంగిలి కానిది భూమి మీద? అందుకే నేను చెప్పినటువంటి కథలో కూడా పెద్ద ఆయన అంటాడు, చూడమ్మా ఈ భూమి మీద ఎంగిలి అంటూ ఏది లేదు, అలాగని ఎంగిలి కానిదంటూ కూడా ఏది లేదు అని చెప్పి చెప్తాడు. ఆ పదంలో చాలా అర్థం ఉంది. మీరు వీలైతే ఒక పదాన్ని చాలా డెప్త్గా ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. అంతే కదా ఫ్రెండ్స్, మన శరీరము, ఈ యొక్క దేహము, మన ఆత్మ మనమే ఎంగిలైనప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ఎంగిలి అనేటువంటి పదం ఎక్కడ పుట్టింది? సో ఫ్రెండ్స్, వేమన గారు కూడా ఇదే ప్రశ్నిస్తున్నారు. మీ యొక్క శరీరం, మీ యొక్క ఆత్మ రెండూ కూడా ఎంగిలిమయమైనప్పుడు మరి ఎంగిలి అనేటువంటి పదం ప్రత్యేకంగా ఎక్కడ పుట్టింది? ఈ విధంగా మీ యొక్క దేహం, మీ యొక్క ఆత్మ రెండు ఎంగిలైనప్పుడు నువ్వు మళ్ళీ ఎంగిలి ఎంగిలంచు ఎందుకు ఎగిరి పడుతున్నావు అని చెప్పి చెప్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.